Recipe try చేసిన తర్వాత మీరే అంటారు చాలా బాగుందని, ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఈరోజు అయితే మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. బిర్యానీ ప్లస్ బే ఫ్రైడ్ రైస్ టేస్ట్ మిక్స్డ్గా వస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత డెఫినెట్గా మర్చిపోకండి. నేను ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దంచుకుంటున్నాను. ఇలా దంచుకుని పక్కన పెట్టుకోండి. నేను కూడా ఇంతకుముందు స్టోర్ చేసుకునేదాన్ని, కానీ నాకు ఇలా ఫ్రెష్గా దంచి వేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఆ టేస్టీ నచ్చుతుంది. నిల్వ పెట్టుకునే కంటే ఇలా ఎప్పటికప్పుడు దంచుకుంటేనే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఖాళీ లేకపోతే, ఫ్రెష్గా లే చేసుకునే టైం లేకపోతే స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న బాండీ పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేయండి. అలాగే ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వీటన్నిటిని తరిగి పక్కన పెట్టుకోండి. ఇలా చికెన్ని మటన్ని ఉప్పు పసుపు వేసేసి కుక్కర్లో పెట్టి అయితే విజిల్స్ వేయించేసాను, మెత్తగా ఉడికించేసుకున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ చికెన్ మటన్ పీసెస్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అయితే నేను పక్కన వేరే స్టవ్ మీద పెట్టుకుని దగ్గరకు అయ్యే వరకు మరిగించుకుని ఆ వాటర్ని కూడా దీనిలోనే యాడ్ చేసేసుకున్నాను. అలాగే రొయ్యలను కూడా ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకోండి, అప్పుడు తొందరగా ఫ్రై అయిపోతాయి. మళ్ళీ రొయ్యలను కూడా ఉడికించుకోకపోతే మళ్ళీ వాటర్ సపరేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ముందుగానే రొయ్యలను కూడా ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా కొంచెం వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ప్రాన్స్ వేసుకుని మీరు ఎగ్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, మీ ఇష్టం బట్టి. లేదంటే ఒక చికెను మటన్ ప్రాన్స్తో అయినా విడివిడిగా మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి మీరు ఫ్రైడ్ రైస్లా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఎక్స్పెక్టే చేయలేదు అసలు. మా అత్తయ్య అయితే హోటల్లో కూడా చేయరేమో ఇంత బాగా అన్నారు. మన గొప్పలు మనం చెప్పుకోకూడదు, కానీ వచ్చిన కాంప్లిమెంట్నే నేను చెప్తున్నాను. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. ఇలా వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది ఫ్రై పీస్ బిర్యానీ లాగా. ఇలా తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఎప్పుడైనా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువగా మసాలాలు పట్టవు, హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఇదైతే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకున్నాను. ఫ్లేవర్ అయితే బాగుంటుంది కరివేపాకు, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోండి, అడుగు పట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఉడికించాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కాబట్టి కొంచెం అడుగు పడుతుంది, అందుకని అడుగు పట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండండి. అలా కలుపుకుంటూ ఉంటే అలాగే ఈలోపు మనం ముందుగా రైస్ని కొంచెం పలుకుండేలాగా కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలా కుక్ చేసి పొడిపొడిలాడుతూ ఉండేలా రైస్ని రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇందులో కొంచెం ఫ్రై అవుతుంది కాబట్టి ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువగా కుక్ చేసుకుంటే ఇందులో వేసి మనం తిప్పేటప్పుడు రైస్ అనేది ఇంకా మగ్గిపోయి మెత్తగా ఉంటే అంత టేస్ట్ బాగోదు. ఎప్పుడైనా సరే కొంచెం పలుకుగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ అలాంటి వాటికి బాగుంటుంది. అలాగే ఎగ్ యాడ్ చేసుకోమన్నాను కదా, నేను ఈ వీడియో తీయలేదు. ఎగ్ను కూడా ముందుగానే మనం కొంచెం పసుపు సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎగ్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్లోకి, మిక్స్డ్ బిర్యానీలో. ఇక్కడైతే పుదీనా ఫ్రెష్గా మా ఇంటి టెర్రస్ గార్డెన్లో పెంచుకున్నవి, కోసేటప్పుడు కూడా వీడియో తీసాను, ఆ క్లిప్పింగ్ కూడా మిస్ అయ్యింది. నెక్స్ట్ టైం ఈసారి రెసిపీలో తీసినప్పుడు అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాను. ఇలా ఫ్రెష్గా నా చేతులతో నేను కోసుకొచ్చి వేసుకున్నటువంటి పుదీనా, ఇలా పుదీనా కూడా వేసేసి యాడ్ చేసేసి రుచికి సరిపడినంత కారం, ఇదైతే గుంటూరు కారం, కలర్ చాలా బాగుంది. గుంటూరు కారం ఎందుకంత ఫేమస్ అని ఈ కారం నేను వాడిన తర్వాతే నాకు అర్థమైంది. నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంది. ఊరికనే రావు పేరు అనేది నాకు అప్పుడు అర్థమైంది. ఏదైనా వాడితేనే తెలుస్తుంది. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ అనమాట, పింక్ సాల్ట్ వాడుతున్నాను నేను, పింక్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ రుచిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మీరు వండుకునే రైస్ క్వాంటిటీని బట్టి కూడా నాన్ వెజ్ అలాగే ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే సోయా సాస్ చెప్పాను కదా, biryani taste fried rice taste కూడా కంబైన్డ్గా మిక్స్ అయిపోయింది ఇందులో. Soya sauce, chilli sauce, tomato sauce ఇలాగా వీటన్నిటినీ కూడా యాడ్ చేసేసి ఫ్లేము హైలో పెట్టుకోండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా హైలో. అలాగే వెనిగర్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, వెనిగర్ కూడా యాడ్ చేసుకున్నాం. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ అయినా పిండుకోండి. లేదు ఈ సోయా సాస్ చిల్లీ సాస్ లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. మిగతా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఈ ఉప్పు కారం యాడ్ చేసి చేసుకున్న నాన్ వెజ్ ఫ్లేవర్తోనే రైస్ అనేది చాలా బాగుంటుంది. సాసెస్ లేకపోయినా ఏమి ఇబ్బంది లేదు, ఉన్న వాటిలోనే మనం అడ్జస్ట్ చేసుకుని టేస్టీగా హెల్తీగా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా హై ఫ్లేమ్లో చూసారా స్మోక్ వస్తుంది, పొగ. ఇలా ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది. పొగలు వచ్చేలా హైలో పెట్టుకుని కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఒకవేళ పెద్ద పీసెస్ ఏమన్నా ఉంటే చిన్నగా కట్ చేసుకుంటే ప్రతి బైట్లో తగులుతూ ఉంటే తినడానికి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే క్యాబేజీ, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవి ఏమీ యాడ్ చేయలేదు. ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసుకుని ఉప్పు కారం ఒక్కసారి మీరు టేస్ట్ చేసుకోండి. కొంచెం ఉప్పుగా కారంగానే ఉంటే బాగుంటుంది. రైస్ కూడా యాడ్ అవ్వాలి కదా. ఇలా చూసుకున్న తర్వాత తర్వాత నేను చెప్పాను కదా ముందుగానే వాటర్ మరిగించి పక్కన పెట్టుకున్నాను. చికెన్ మటన్ ఉడికించిన దాంట్లో అవన్నీ కొద్దిగా అయిపోయినాయి చూసారా. మరిగిపోయిన తర్వాత ఇలా చిక్కగా గ్రేవీ టైప్లో వచ్చేసాయి. వాటిని కూడా యాడ్ చేసేసుకుంటే ఆ వాటర్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంచెం రైస్కి కూడా బాగా పడుతుంది ఇవన్నీ. తర్వాత ఇలా మనం పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని కూడా యాడ్ చేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటే మనకి ఎంతో ఇష్టంగా రుచికరంగా బయటికి వెళ్ళి తెచ్చి పెట్టుకోక్కర్లేకుండా పిల్లలకి మన ఇంట్లో హస్బెండ్కి కూడా చాలా టేస్టీగా హెల్తీగా రెడీ చేసేసి ప్రశంసలు అయితే పొందేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరు కదా. మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా ట్రై చేస్తే ఈ రెసిపీని నాకు మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. నా దగ్గర అయితే కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి నేను కొత్తిమీర యాడ్ చేసుకోలేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఫైనల్లో అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని పక్కన కొంచెం పెరుగు చట్నీని కూడా చేసుకుని పక్కన పెట్టుకుని ఉల్లిపాయ కోసుకుని నిమ్మకాయ పిండుకుని తింటూ ఉంటే ఆహా, వేలకు వేలు ఖర్చు పెట్టి మనం బయటకు వెళ్ళాలా ఏంటండి? చక్కగా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే పోలా, అదిరిపోలే. బాగుంది కదా. మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను మరి.